Hello అండి, welcome to Shri's Kitchen. నిన్న నేను మమ్మీ అయితే టార్గెట్ స్టోర్కి వచ్చేసామండి. ఈ టార్గెట్ అనేది వాల్మార్ట్ లాగానే, వాల్మార్ట్ మీ అందరూ ఎక్కువ వినే ఉంటారు. ఇక్కడ యూఎస్లో చాలా ఫేమస్, మన దగ్గర డీమార్ట్ లాగా అనుకోండి. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇంట్లో కావాల్సిన ప్రతివి. ఈ టార్గెట్ కూడా అలాగే ఎవ్రీ టూ మైల్స్కి ఒకటి ఉంటూనే ఉంటుంది స్టోర్. ఇది చాలా ఫేమస్ అండి యూఎస్లో. చూస్తున్నారు కదా అండి స్టోర్ ఎంత పెద్దగా ఉందో. అసలు వీళ్ళు ఎంతెంత ఏరియాలు తీసుకొని కట్టేస్తారో కానీ స్టోర్లు అయితే భలే పెద్దగా ఉంటాయి. వాల్మార్ట్ కానీ టార్గెట్ కానీ, ఇంకా టెక్సస్లో హెచ్ఈబి అని ఫేమస్ ఉంటుందండి ఇంకో స్టోర్, అది కూడా చాలా పెద్దవి. అసలు ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతాయి. ఈరోజు అయితే షాపింగ్కి మనం స్పెషల్గా ceramic cookware తీసుకోవడానికి వచ్చామండి. నాన్ స్టిక్ అన్నీ తీసేసి సెరామిక్వి రీప్లేస్ చేద్దామని వచ్చేసాం. ఈ మధ్యలో ఈ కిచెన్ ఏళ్ళు చూస్తూ ఉండిపోయాం కాసేపు అంతా. కిచెన్వి ఇవేవి చూసినా నాకైతే చాలా మంచిగా అనిపిస్తాయి, తీసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ అన్నీ తీసుకోవడానికి బడ్జెట్ ఉండదు మన దగ్గర. ఇవన్నీ డిన్నర్ సెట్ అండి. కప్, బౌల్, ప్లేట్ అన్నీ ఇలా సెట్ సెట్ ఉంటాయి. మళ్ళీ అన్ని colours, beige, white, ash, black ఇలా అన్ని కలర్స్లో అవైలబుల్ ఉంటాయి. ఈ బౌల్ సెట్ అయితే నాకు చాలా నచ్చిందండి. చిన్నగా క్యూట్గా భలే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫైవ్ డాలర్స్ అంట ఫోర్ పీస్ సెట్కి, కానీ వర్త్ it అనిపించింది, చాలా మంచిగా ఉండే. ఇంకా ఈ సెట్ అయితే మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి సూప్ బౌల్, చాలా స్టాండర్డ్గా ఉన్నాయండి ఈ బౌల్స్ కూడా. ఇది వచ్చేసి డిన్నర్ బౌల్. ఇక్కడ ప్లేట్స్ దాదాపు వచ్చేసి ఫ్లాట్ ఉంటాయండి, స్ట్రైట్ ఉంటాయి. ఇట్లా సాంబార్, రసం ఇలాంటివి తినలేం కాబట్టి ఇవి యూజ్ అవుతాయి దానికి. కానీ కొంచెం కామెడీగా ఉందండి చూడ్డానికి. ఇదేమో ప్లేట్ అండి, డిన్నర్ ప్లేట్. చూసారు కదా నేను చెప్పినట్టు ఇలా ఫ్లాట్ ఉంటుంది బాగా, సాంబార్ లాంటివి తినలేము ఇందులో. ఇది టిఫిన్ ప్లేట్ అండి. వీళ్ళు పాష్గా సాలెడ్ ప్లేట్ అంటూ ఉంటారు. వీళ్ళు జనరల్గా టిఫిన్స్ ఏమి ఉండవు కదా మనలాగా, సో ఇదైతే మనకి టిఫిన్ ప్లేట్ అండి. ఇంకా ఇదే సెట్లోది ఇది కప్. అసలే ఇక్కడ కంప్యూటర్లు ఒత్తి ఒత్తి తలలు పట్టేస్తుంటాయి కాబట్టి కాఫీ అనేది ఇంపార్టెంట్. బత్ బతకలేరు ఇక్కడ జనాలు కాఫీ లేకపోతే దాదాపు. సో ఇది ఇంపార్టెంట్ అసలే. చూసారు కదా సెట్ అంతా చాలా బాగుంది అండ్ స్టాండర్డ్గా ఉన్నాయండి, వర్త్ it అసలు, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇంకొక టైప్, ఇది మళ్ళీ డిన్నర్ ప్లేట్ అండి. ఇది ఇంకో టైప్, అంచులు చూసారు కదా కొంచెం చిన్నగా, ఇది ఒక డిజైన్ ఇంకా సపరేట్గా. ఇది ఆ సెట్లోది టిఫిన్ ప్లేట్ అండి.
కానీ ఒక్కటి బరువు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇది చూడండి కప్, ఇది కొంచెం డిఫరెంట్గా డిజైన్ ఇచ్చాడు ఈ బౌల్స్కి వీటన్నిటికీ. ఇది వచ్చేసి మళ్ళీ ఆ ఆ సెట్లోది ప్లేట్ అండి. ఇలా ప్రతి సెట్ ఇట్లా కంప్లీట్ ఉంటుంది. ఇలా ఇంకా ఎన్నెన్నో మోడల్స్ అండి, అసలు చాలా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్న కొద్దీ భలే అనిపించింది. ఇవైతే చూడండి భలే ముద్దుగా ఉన్నాయి. మనకి హోటల్స్లలో చట్నీలు అలా పక్కకి అలా సైడ్స్ ఇస్తూ ఉంటారు దాంట్లో. ఇక్కడ చూడండి భలే క్యూట్ ఉంది కప్ అండ్ సాసర్. నాకైతే చాలా చాలా ఇష్టం. నేను కొనకపోయినా అలా చూస్తూ ఉంటా కాసేపు వీటిని వచ్చిన ప్రతిసారి. ఇదైతే ప్రైస్ వచ్చేసి ఫైవ్ డాలర్స్ అంట అండి, కాస్ట్లీయే. ఇవన్నీ సర్వింగ్ కోసం. ఇంకా ఇవి వచ్చేసి షుగర్ బౌల్స్ అండి, షుగర్ చాపత్తి అట్లా వేసుకోవడానికి క్యూట్ ఉన్నాయి ఇవన్నీ కూడా. కాకపోతే కొంచెం డెలికేట్, ఇంకా నాకైతే కొంచెం ఇవి సెట్ అవ్వు, ఎక్కడ కింద పడేస్తామో అన్నట్టు అనిపిస్తుంది, రూమ్మేట్స్తో కలిసి ఉంటాం కాబట్టి. ఇవి కూడా ఫైవ్ డాలర్స్ అండి ఈచ్ వన్. ఇవి వచ్చేసి మళ్ళీ అన్ని గ్లాస్లో అండి వెరైటీస్. అలా వాటర్ జగ్ ఇవైతే జనరల్గా ఇక్కడ రెస్టారెంట్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం మేము. ఇలా వాటర్ ఫిల్ చేసి ప్రతి టేబుల్కి పెట్టేసి వెళ్తారన్నమాట ఇవి. ఇదేమో సెట్, స్పైస్ జార్ సెట్ అంట. మొత్తం ఇలా పెప్పర్, సాల్ట్, చిల్లీ పౌడర్ అన్నీ వేసుకోవడానికి అన్నీ. ఇంకా సొంత ఇల్లు తీసుకున్నాకైతే ఇవన్నీ సెట్ అండి, భలే ఉంటాయి ఇవన్నీ తీసుకొని అరేంజ్ చేసుకుంటే కిచెన్ మాత్రం. అది వచ్చేసి కేక్ స్టాండ్ అండి, ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంట. ఇవన్నీ సర్వింగ్ ప్లేట్స్ అండి. ఇది నాకు తెలిసి రెస్టారెంట్స్ వాళ్ళే ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, లేదా డైనింగ్ టేబుల్ ఇట్లా టీపాయ్ పైన డైనింగ్ టేబుల్ పైన ఏదైనా డెకరేటివ్గా పెట్టుకోవాలంటే తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ అంతే అండి దాదాపు. ఇంట్లో మరి జనరల్గా యూస్ చేసే వాళ్ళు ఉంటారేమో, మనమైతే మేమైతే యూస్ చేయము ఎక్కువ. ఇది వచ్చేసి పిజ్జా ప్లేట్, అందరికీ తెలిసిందే సర్వింగ్కి. అది అందులోనే వుడెన్ వెరైటీ అండి. ఇది ప్లాస్టిక్ది, నార్మల్దే. ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. మరి ఇది సూషి అలాంటివి ఏమన్నా సర్వ్ చేయడానికి యూజ్ చేస్తారేమో, నాకైతే అర్థం కాలేదు. ఇవి వచ్చేసి హాట్వి ఏమన్నా ఇప్పుడు కాఫీ, టీ కప్స్ అలా ఏమన్నా పెట్టుకునేటప్పుడు మనం టీ పై పైన ఫస్ట్ ఇవి పెట్టి దానిపైన పెట్టుకుంటామండి. ఇది వచ్చేసి ఏదో ట్రివెట్ అని ఉందండి, మరి అదేంటో నేను గూగుల్ కూడా ఏం చేయలేదు. నాకైతే పీటలాగే అనిపించింది ఇది. చిన్నగా పూరీలు అలా చేసుకోవడానికి క్యూట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మళ్ళీ సర్వింగ్ బౌల్సేనండి.
సర్వింగ్ బౌల్స్ అన్నిట్లో నాకైతే ఇవి చాలా నచ్చాయి. వుడెన్వి భలే క్యూట్ ఉన్నాయి చూడ్డానికి. మనం ఏదైనా ఇంట్లోకి ఎవరైనా గిఫ్ట్ గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం సూపర్గా ఉంటుంది ఇందులో సర్వ్ చేస్తే. ఇదేనండి ఇక్కడ కలెక్షన్ అంతా. మేము ఫైనల్గా తీసుకుంది అయితే ceramic cookware సెట్. ఇదండి గ్రీన్ ప్యాన్ అనే బ్రాండ్ నుంచి ఈ కుక్వేర్ సెట్ అయితే తీసుకున్నాం. ఇది కంప్లీట్లీ హెల్దీ, ఈ లెడ్ cadmium ఇవేవి లేకుండా ఉంటాయని అంటే డ్యూరబిలిటీ ఎక్కువ ఉందని గూగుల్ చేసి రివ్యూస్ చూసి తీసుకున్నాం. ఇందులో వచ్చిన ఐటమ్స్ అన్నీ అన్బాక్సింగ్ డీటెయిల్స్ కోసం ఒకసారి షార్ట్ వీడియో చూసేసేయండి, మన ఛానల్లో అప్లోడ్ చేసాము. దాని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తామండి, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చూసేయండి. మరి ఇలాంటి కంటెంట్ ఉన్న ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన శ్రీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.